చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS 24.
అన్నీ చేసింది కాబట్టి రాష్ట్రంలో సుపరిపాలన నడిచింది కాబట్టి ఇలా 18 నెలల్లో దీని మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. కరెక్టే అన్న, దానివల్లనే మేము దిగిపోయినాము. ఖచ్చితంగా 10 ఏళ్లలో నువ్వు చేసిన చెప్పుకుంటూ పోతే గేట్ గేట్ నేను అదే చెప్తున్నా కదా, నేను 2 లక్షలు నేను అడిగినా కదా, 2 లక్షలు ఉద్యోగాలు ఉద్యోగం కల్పించింది ఈయనకి. నేను వస్తుంటా, ఎమ్మెల్యే లాగా కాదు, నేను ఈడ పార్ట్ టైం ఎమ్మెల్యే ఈడు వర్గాలు వస్తారు, బిజీగా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. రానున్న రోజుల్లో వాళ్ళందరూ కలిసి వస్తాం, అందరూ ఒకటే ప్లాట్ఫామ్ మీద కూర్చొని BRS పార్టీని రిప్రజెంట్ చేస్తాం, ఈ సస్పెండ్ చేస్తాం.
లేవనెత్తిన అంశాలలో మరుగునీటి పథకం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు పథకం, నీరు ఏనాది.
కదా ముందరనే అందరు ఉన్నారు కదా,
అవును, అందరు
అన్న కబీర్ పెట్టు లోగో.
జరపమంటావా?
మధ్యలో ఉన్నాడు కదా
ఇవి జరపాలనా
అన్న లోగో.
మీరు ఎప్పుడు రెడీ అంటే అప్పుడు స్టార్ట్ చేస్తాం. రెడీయా?
ఎటు జరగాలి చెప్పు ఇక నువ్వే ఇంట్లో కొత్త.
సత్తే కొట్టు.
వచ్చినందుకు పాత్రికేయ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాస్తవంగా నేను రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి BRS కార్యకర్తలు మరియు మిత్రులందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పాలన అరాచకం కానివ్వండి, లేకపోతే ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా నేను గడిచినటువంటి 18 నెలలుగా ఎండగడుతున్న తీరుని నచ్చి మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ పిలిచినందుకు నేను ఇక్కడ రావడం జరిగింది ఈరోజు. అలాగే నేను ఒక 3-4 సంవత్సరాలుగా ఇక్కడ BHR foundation, Vyalla HARISHREDDY foundation అనేది ఒకటి స్థాపించి చాలామంది నిరుపేదలకు, అవసరం ఉన్న వాళ్ళకి, మరీ ముఖ్యంగా స్టడీ పర్పసెస్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ పర్పసెస్ కానీ చాలామందికి కూడా హెల్ప్ చేయడం జరిగింది. అయితే ఇలా జరుగుతున్నటువంటి విషయాల పట్ల చర్చిద్దామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీరు గడిచినటువంటి 10 ఏళ్ల కాలంలో KCR గారి ప్రభుత్వము ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి ప్రభుత్వం. ఆ పరిపాలన మీరు చూసిండ్రు. ఆ వేళ జరిగినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలందరికీ ఎరికే. ముసలి ముతక మొదలుకొని ఉద్యోగస్తులు, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, రైతాంగానికి, మహిళలకు, వృద్ధులకు, పింఛన్దారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మరొక బంగారు పరిపాలన అనేది ఎట్లుండాలనో అని చూపించారు. గడిచినటువంటి 18 నెలల కాలంగా తెలంగాణ మొత్తంలో మరీ ముఖ్యంగా RAMAGUNDAM నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏంది అనేది మీ అందరికీ ఎరికే. ఇక్కడ జరుగుతుంది ఏంది అలా అయితే కూల్చడాలు, లేకపోతే స్కాములు, లేకపోతే దందాల పేరు మీద దోచుకోవడాలు. ఇంకొక విషయం ఏం జరుగుతుంది, వీటిని ప్రశ్నించినందుకు అడ్డగోలు కేసులు. KCR గారి పరిపాలనలో రైతాంగం పట్ల దృష్టి పెట్టి రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ చేయడం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఉచిత విద్యుత్తు 24 గంటలు సాగునీటి రంగానికి ఇవ్వడం కానివ్వండి, ఎన్నో పథకాలు చేసి మరి రైతులకు ఒక బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానేత KCR గారు. ఇలా రాష్ట్రంలో చూస్తున్నాం, వీళ్ళు అసలు గద్దెనెక్కడమే 6 హామీలు 420 అబద్ధపు వాగ్దానాల మీద గద్దెలెక్కిండ్రు. ఇయ్యలాటి దాకా 6 హామీల్లో అర హామీ కూడా నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం.
ఏది ప్రశ్నించినా ఈ రాష్ట్రంలో ఒక నియంత ప్రభుత్వము, ఈ రామగుండంలో ఒక నియంత ప్రభుత్వమే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది కూడా నడవట్లేదు. వీళ్ళే ఒక కాడ కట్టుకోమంటారు, మళ్ళా అక్కడికి వచ్చి వీళ్ళే కూల్చుతారు. మొన్నటికి మొన్న చూసినాం మనం ఇక్కడ చౌరస్తా మీద, గతంలో కూల్చింది వీళ్ళే, దానికి ఆపోజిట్లే కట్టుకోమని చెప్పిండ్రు వీళ్ళే. పాపం ఒక్కొక్క వ్యక్తి మరి 80,000 లక్షనో లక్షన్నరనో పెట్టుకొని ఒకటి కట్టుకుంటే షెడ్లు మళ్ళీ వచ్చి వాళ్ళే కూలగొడతారు. మున్సిపల్ అధికారుల పేరు మీద వాళ్ళు వచ్చి కూలగొడతారు. అరే నిన్నగాక మొన్న పోచమ్మ మైదానం దగ్గర ఏం జరిగిందో మీరు చూసిర్రు. ఆడ కూడా ఒకటి కూల్చడము, హైకోర్టు స్టే ఉన్నప్పటికీ దాని గురించి ప్రశ్నిస్తే మాకు సంబంధం లేదు అంటే ఇక్కడ హైకోర్టు స్టేలు, హైకోర్టు నోటీసులు కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం లేదు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో అసలు ఎవరు మాట్లాడినా దాడే. ఏడ వచ్చిన ఇందిరమ్మ గృహాలు ఈ నియోజకవర్గానికి ఎన్ని వచ్చినాయి? శ్వేతపత్రం విడుదల చేస్తారా? మాటి మాటికి 900 కోట్ల నిధులు తీసుకొచ్చినాము, అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పేసి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు చెప్తుంటారు. మీరు తీసుకొచ్చిన సింగరేణి సిఎస్ఆర్ నిధులు కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, భట్టి గారి దగ్గర నుంచి ఏమాత్రం నిధులు పట్టుకొచ్చిర్రో శ్వేతపత్రం విడుదల చేయండి, దాని గురించి చర్చించండి. ఎందుకు చర్చలు పెడతలేరు మీరు? అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండొద్దా? ఏది కూడా ఇక్కడ ప్రజాస్వామ్య పరంగా నిర్ణయాలు తీసుకోబడట్లేదు, ప్రజాస్వామ్య పరంగా నడుస్తలేదు రాజ్యం. ఒక నియంతలాగానే వ్యవహరిస్తున్నారు ఇక్కడ. కూల్చడం గురించి కానివ్వండి, లేకపోతే బయట వినిపిస్తున్నటువంటి టాక్ మరి బూడిద, ఇసుక, మట్టి కాంట్రాక్ట్ల ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారికి ఖజానా నిండుతుంది ఎవ్రీ మంత్ అని చెప్పేసి అంటారు. రోజుకి ఖజానా వస్తుందంట. వీటి గురించి నేను అడిగితే నాకు బెదిరింపులు, ఫోన్లు చేసుడు. అరే ఇదెక్కడి వ్యవహారం నాకు అర్థమవుతలేదు. ఇంత దారుణమా? KCR గారు 10 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా చూసినామా మనం ఇది? ఇలా కాళేశ్వరం నిండగట్టడమే కాకుండా మనం సజీవ నదిలాగా ఉండే గోదావరి నది కూడా మన గోదావరి దగ్గర ఇలా ఏమైపోయిందంటే ఎడారిని తలపిస్తుంది అది. గంగ స్నానాలు చేసేటోళ్ళు వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా పండుగకో పబ్బానికో, లేకపోతే ఏమైనా చనిపోతానో అక్కడ పుణ్యస్నానాలు చేద్దామని వస్తే అక్కడ నీళ్లు లేవు, దిక్కు లేవు. నగరం ఇలా చూసుకుంటూ వస్తే చెత్తమయం అయిపోయింది. ఏం చేస్తున్నారు మరి ఎమ్మెల్యే గారు? దీని గురించి అడిగే నాదుడు లేడు. అడిగితేనేమో మళ్ళీ కేసులే. ఇలా నేను నిన్న ఇక్కడికి వస్తున్నాము, మరి ప్రెస్ మిత్రులందరినీ, మీ సోదరులందరినీ కలుద్దామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెడదామని నేను నిర్ణయించుకొని ఇలా పర్మిషన్కి అప్లై చేస్తే, అరే దాని మీద కూడా ఆంక్షలు. అది నిన్న 3 రోజుల కిందనేమో అప్రూవల్ ఇస్తారు, నిన్న రాత్రి మా పర్సన్ని పిలుచుకొని క్యాన్సిల్ చేస్తారు. అంటే ఏం తమాషానా ఇదేమన్నా? నాకు అర్థమవుతలేదు. ఎవరు చేసుకోవద్దా? మీ అధికార పార్టీ వాళ్ళే ర్యాలీలు, లేకపోతే సభలు, బహిరంగ సభలు, ఫ్లెక్సీలు అన్నీ మీరు వేసుకోవాలి. ఇక మేమైంది ప్రేక్షక పాత్ర వహించాలి ఇక్కడ? మేము ప్రజలం కాదా? మాకు అధికారం లేదా ఇక్కడ? అంటే నివసించే అధికారం కూడా లేదా? లేకపోతే పనులు చేసుకునే అధికారం కూడా లేదా? ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి అన్నా నాకు ఈ సాయం చేసి పెట్టు అని అడిగే దమ్ము ధైర్యం ఒక్క కామన్ పర్సన్కి లేదు ఈడ. వాళ్ళ వ్యవహార శైలి ఎట్లుంది?
నేను పోలీస్ సోదరులకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా పైనుండి ప్రెషర్ ఉందని చెప్పేసో లేకపోతే స్థానిక ఎమ్మెల్యే గారో మంత్రి గారో చెప్పినారని చెప్పేసి మా BRS పార్టీ కార్యకర్తల మీద కేసులు కానీ లేకపోతే బెదిరింపులకు పాల్పడడం కానీ మానుకోండి. ఎందుకంటే it is completely unconstitutional and illegal. Constitution రాజ్యాంగం ప్రకారం నడుచుకోండి. ఇలా పాలకుర్తి అంతర్గాముల మండలాల పరిస్థితులు చూస్తుంటే గుండె తరుకపోతా ఉంది. ఆడ కూడా సాగునీటి రంగానికి సాగునీటికి అసలు కేటాయింపులు లేవు. ఆ మొదలుపెట్టినటువంటి బండల్వాగు ప్రాజెక్ట్ కానీ ముర్మూరు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏది దిక్కు దివానా లేదు. నేను అమెరికా నుంచి ప్రశ్నిస్తే ఏదో తూతు మంత్రంగా మేము చేస్తున్నాము, గిన్నె తీసుకొచ్చినాం నిధులు, గన్ని తీసుకొచ్చినాం అంటారు. మరి ఎందుకో పని అయితలేదు నిధులు తీసుకొస్తే. ఏడవైనాయి ఇవన్నీ. మొన్న ఒక వార్త చదివిన మన రామగుండంలో, ఈడ సిటీ నడి మధ్యలో ఉన్నటువంటి 22 ఎకరాలు తీసుకొని సోలార్ ఫామ్ పెడతారంట, సోలార్ ప్లాంట్. ఇది తుగ్లక్ నిర్ణయం అనాలన్నా లేకపోతే ఇది మంచి నిర్ణయం అనుకోవాలా? ఇప్పటికే ఈడ ఉన్నటువంటి రేడియేషన్కి, వేడికి, హీట్కి విపరీతమైనటువంటి అసౌకర్యం కలుగుతుంది ప్రజలకు అని చెప్పేసి మనం అనుకుంటే, సిటీ నడి మధ్యలో 20 ఎకరాలలో సోలార్ ఫామ్ పెడితే రేడియేషన్ ఎట్లుంటుంది? బతకగలుగుతారా జనాలు? ఆలోచించద్దా ఇది ఎమ్మెల్యే గారు? మీరు ప్రామిస్ చేసిర్రు సింగరేణి కార్మికులందరికీ క్వార్టర్లు కట్టిస్తామని, ఏడమైంది అది ప్రామిస్? ఎన్ని కట్టించారు ఇప్పటిదాకా? రోడ్ల వెడల్పు ప్రక్రియను మొదలుపెట్టి కూల్చడాలు మొదలుపెట్టిరు. ఆడ లక్ష్మీనగర్లో చూస్తే అసలు అది ఎట్లా అయిపోయిందంటే అదొక బాధ అనిపిస్తుందండి. ఆడ ఉన్న వ్యాపారవేత్తలందరూ, అక్కడ పనిచేసే దుకాణాలలో పనిచేసే కార్మికులందరూ కూడా ఏడుస్తున్నారు లబోదిబోమని. ఇట్లా నా ఇది దీనికి ఒక సహేతుకత అనేది ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, వేరే స్థలం చూపించాలి. ఎట్లా పడితే అట్లా ప్రొక్లైన్లు ఓడు, జేసీబీలు ఓడు, కూల్చుడు, మళ్ళీ ఏమన్నా అంటే బెదిరింపులు. మీరు బీ పవర్ హౌస్ కొత్తది ప్రాజెక్ట్ కడతామని అన్నారు, పవర్ ప్రాజెక్టులు అన్నారు. కొత్త పవర్ ప్రాజెక్ట్స్ ఏది దాదాపు ఏడాది క్రితం చెప్పారు మీరు. నాకు గుర్తుంది అది, ఎందుకంటే దాని మీద కూడా రోజు నేను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ మీరు చేయలేరు, ఉన్నదాన్ని స్క్రాప్ చేసి దాన్ని ఒక టెండర్ పిలిచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, అది చేసినాకనే మీరు తీసుకురావాలి అని చెప్పినాం. ఏమున్నాయి ఇవన్నీ? సింగరేణి ఎంప్లాయీస్కి IT మినహాయింపు అన్నారు, వాగ్దానాలు చేశారు కదా ఆ రోజు. కనబడ్డ వాళ్ళ కల్లా ప్రతి ఒక్క పౌరుడి దగ్గరకు పోయి ఏడ్చుకుంటా పెడబొబ్బలు పెట్టుకుంటా ఒక్కసారి అవకాశం ప్లీజ్, ఒక్కసారి అవకాశం అన్నారు మీరు. ఆయనతో అవకాశం ఇచ్చినాక కథం, నియోజకవర్గంలో ఉండేది వారం రోజులంట, హైదరాబాద్లో 3 రోజులు, లేకపోతే అమెరికా, లండను, దుబాయ్. అంటే మీరు స్థానిక ఎమ్మెల్యేనా లేకపోతే పార్ట్ టైం ఎమ్మెల్యేనా అండి? ఫుల్ టైం ఎమ్మెల్యేనా పార్ట్ టైం ఎమ్మెల్యేనా? మీకు గతంలో కూడా 2 సార్లు మీరు ఓడిపోవడానికి గల కారణమే ఇది, స్థానికంగా మీరు ఉంటలేరని చెప్పేసి ఒక పెద్ద అపవాదు ఉండే మీ మీద. ఇప్పుడు కూడా గదే చేస్తున్నారు గెలిచినాక కూడా. ఎమ్మెల్యే గారిని ఏది ప్రశ్నించినా కూడా తన కింద ఉన్నటువంటి, నేను పేర్లు చెప్పాను కానీ షాడో అని చెప్పుకుంటారు ఒక ఆయన, ఆయన కింది స్థాయి నుంచి వచ్చినా, 30 ఏళ్ళ నుంచి వచ్చినా అని చెప్పేసి చెప్పుకునే ఒక నేత అవాకులు చెవాకులు వేరడం, ఆయన స్థాయి ఏందో అర్థం కాదు. మాజీ మంత్రుల్ని తిట్టడము, లేకపోతే ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తుందో మాట్లాడము. ఇప్పటికైనా ఈ పద్ధతులన్నీ మార్చుకోండి. ప్రజాస్వామ్యంగా మీకు ఒక అవకాశం ఇచ్చారు, బంగారు అవకాశం. వాస్తవానికి చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో ఎవరికీ రానంత మెజారిటీ మీకు వచ్చింది, మీ అదృష్టం అది. దానికి తగ్గట్టు పరిపాలన చేయండి, నియోజకవర్గ ప్రజలకు సేవ చేయండి. ఇక్కడ ఉండుండ్రి మీరు. వారం రోజులే ఉండి 20-25 రోజులు ఆడికి పోతామనంటే ప్రజలు కూడా మిమ్మల్ని రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా గద్దె దించి మీ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని ఖచ్చితంగా కూడా మిమ్మల్ని సాగనంపుతారు.